హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లో ఏదైనా స్వీట్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు బెల్లం అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా బయట నుండి తీసుకొచ్చినప్పుడు కేజీ, హాఫ్ కేజీ ఇలా పీసెస్ అయితే తీసుకొస్తూ ఉంటాం కదా. బెల్లం అనేది చాలా గట్టిగా ఉంటుంది. కొన్నిసార్లు మనం రాయితో పగలగొట్టినా కూడా అంత ఈజీగా పగలదు. ఒకవేళ మనం పగలగొట్టినా కూడా చిన్న చిన్న పీసెస్గా అవుతాయి. మళ్ళీ మనం ఏదైనా స్వీట్ చేసినా కూడా అది కరిగించుకోవాలంటే చాలా టైం పడుతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా ఒక నైఫ్ తీసుకొని నైఫ్తో కనుక ఇలా చేశారు అనుకోండి, బెల్లం అనేది చాలా ఈజీగా కట్ అయిపోతుంది. మనం ఏదైనా స్వీట్ చేసినా కూడా డైరెక్ట్గా స్వీట్లోనైతే ఇలా పొడి పొడిగానైతే వేసుకోవచ్చు. మళ్ళీ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాల్సిన పని లేకుండా మనం ఈజీగా నైఫ్తో ఇలా చిన్న పీసెస్ లాగానైతే కట్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా డబల్ పని లేకుండా డైరెక్ట్ నైఫ్తోనే ఇలా చిన్నగానైతే తురుముకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో రెగ్యులర్గా చాలామందికి చపాతీ తినే అలవాటు అయితే ఉంటుంది. వన్స్ మనము ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం చపాతీ పిండి ఎప్పుడైనా కేజీ, హాఫ్ కేజీ లేదంటే 5 కేజీస్ బ్యాగ్ తీసుకొచ్చినప్పుడు అది తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా మనకు ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం స్టోర్ చేసే డబ్బాలో ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసి మనం గాలి తగలకుండా గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గోధుమ పిండి అనేది పురుగైతే పట్టదు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. బిర్యానీ ఆకు వేయడం వల్ల గోధుమ పిండి టేస్ట్ అనేది కూడా మారదు. మనం ఎప్పుడు చేసుకున్నా కూడా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా చాలామంది దీపారాధన అయితే చేస్తూ ఉంటారు. దీపారాధన చేసినప్పుడు కంపల్సరీ దీపం వెలిగించడానికి ఇలా మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం మ్యాచ్ బాక్స్ అనేది కొన్నిసార్లు తడి చేతులతో, కొన్నిసార్లు ఆయిల్ చేతులతో ముట్టుకోవడం వల్ల మ్యాచ్ బాక్స్ అనేది మొత్తంగా తడి అయిపోతుంది. అది మళ్ళీ మనం వెలిగించినా కూడా అంత సరిగ్గా వెలగదు. అందులో లోపల చెమ్మ కనుక వచ్చింది అనుకోండి, పుల్లలు కూడా సరిగ్గా వెలగవు. మనం ఎప్పుడైనా తడి చేత్తో ముట్టుకున్నా, ఆయిల్ చేత్తో ముట్టుకున్నా మ్యాచ్ బాక్స్ అనేది మంచిగా వెలగాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. అందులో ఒక 2-3 చాక్ పీస్ ముక్కలు, కొన్ని బియ్యము, అలాగే మన సైడ్స్కి వెలగాలి అంటే కొంచెం మనం యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కనుక వేసి అప్లై చేసి మనం పక్కన పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత కనుక వెలిగించాము అనుకోండి, మ్యాచ్ బాక్స్ అనేది చాలా మంచిగానైతే వెలుగుతుంది. ఈవెన్ వాటర్లో తడిచినా సరే ఇలా చేయడం వల్ల మంచిగానైతే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాగ్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా. అంటే లైక్ వెజిటేబుల్స్కి కానీ ఏదైనా గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు ఇంత పెద్ద బ్యాగ్ని మనం చేత్తో పట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా ఈజీగా కనుక ఫోల్డ్ చేసుకున్నారు అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. పట్టుకున్నా కూడా చాలా మంచిగానైతే కనిపిస్తుంది. వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని పైనుండి ఫోల్డ్ చేసుకొని ఇలా మనము పట్టుకోవడానికి హ్యాండిల్స్ ఏదైతే ఉంటాయి కదా, అవి లోపటి నుండి పెట్టుకున్నాము అనుకోండి, మనము రబ్బర్ బ్యాండ్ కానీ ఏది వేయాల్సిన పని లేకుండా ఈ హ్యాండిల్స్తోనే దగ్గరికి వచ్చేస్తుంది. సో మనం ఎక్కడికి క్యారీ చేయాలన్నా కూడా ఇలా చిన్నగా అవుతుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా, ఈవెన్ కవర్లో వేసుకున్నా సరే చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే కనిపిస్తుంది. ఒకవేళ మన ఇలాంటి బ్యాగ్స్ మన ఇంట్లో కనుక ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఇలా ఫోల్డ్ చేసుకొని అన్నీ ఒక కవర్లో కనుక పెట్టాము అనుకోండి, తక్కువ స్పేస్ అనేది ఆక్యుపై చేస్తుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కోమునైతే వాడుతూ ఉంటాము. మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నా సరే కోమ్ అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా సరే మనం ఒక 1 వీక్ ఆ 10 డేస్కి ప్రతిసారి కోమ్ అనేది క్లీన్ చేయాలి. లేదు అంటే మనకి డాండ్రఫ్ అనేది ఫామ్ అవుతుంది, దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఫామ్ అవుతుంది. సో ఎప్పుడైనా సరే డాండ్రఫ్ హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలి అంటే కంపల్సరీ మనం యూస్ చేసే కోమ్ అనేది నీట్గా ఉండాలి. సో మనం కోమ్ అనేది ప్రతిసారి సోప్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా, ఒకవేళ మురికి జిడ్డు కనుక ఎక్కువగా అయింది అనుకోండి, మనం మళ్ళీ వెంటనే వాడుకోవాలి అనుకుంటే మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసి మనం యూస్ చేయని టూత్ పేస్ట్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, ఆ బ్రష్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఈవెన్ ఆయిల్ పట్టి ఉన్న దువ్వెనలు కూడా ఇలా పౌడర్ అనేది వేయడం వల్ల అందులో ఉండే ఆయిల్ జిడ్డు మురికి అంతా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎక్కువ శ్రమపడి సోప్తో లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఇలా మనం ఇంట్లో యూస్ చేయని టాల్కమ్ పౌడర్ కానీ ఎక్స్పైరీ అయిపోయిన టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసి ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఏదైనా సరే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము, వుడ్ ఐటమ్స్ అనేది వాటర్ వేసి క్లీన్ చేయలేం కదా. అలానే మనం వాటర్ వేసి కనుక క్లీన్ చేసామనుకోండి, వుడ్ ఐటమ్స్ అనేది త్వరగా పాడైపోతాయి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో డోర్స్ కానీ షూ ర్యాక్ కానీ ఇలాంటివి అయితే వుడ్తోనే ఉంటాయి కదా, వాటిని నేను చెప్పిన విధంగా సింపుల్గా క్లీన్ చేసుకోండి. చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి, మంచిగా మెరుస్తాయి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత మనం వాషింగ్ మిషన్కి యూస్ చేసే లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫ్ ఎక్సెల్ కానీ రిన్ కానీ ఏదైనా సరే ఆ లిక్విడ్ అనేది ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్కి ఒక స్పూన్ వరకు లిక్విడ్ అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ కాటన్ క్లాత్తో మనం ఇంట్లో ఉండే వుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అవుతాయి. వీటితో పాటు మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే కనిపిస్తాయి. మనకి ఎలాంటి పాలిష్ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఎవ్రీ 15 డేస్ 1 మంత్కి ఒకసారి డోర్స్ కానీ మనం ఇంట్లో ఉండే వుడ్ ఐటమ్స్ కానీ లైక్ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే కనిపిస్తాయి. మనకి ఆయిల్ అనేది ఉండడం వల్ల వుడ్ ఐటమ్ అనేది మంచిగా ఉంటుంది. ఇందులో మనం లిక్విడ్ అనేది వేయడం వల్ల దానిపైన ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. స్మెల్ కూడా చాలా మంచిగానైతే వస్తుంది. ఎప్పుడైనా సరే వుడ్ ఐటమ్స్ అనేది వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఆయిల్ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా నీట్గానైతే క్లీన్ అవుతాయి. మనం ప్రతిసారి పెయింట్ వేయాల్సిన పని లేకుండా మనం 15 డేస్ are 1 మంత్కి ఒకసారి సైమల్టేనియస్గా ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి, చెదలు రావడం, ఒకవేళ అది తొందరగా విరిగిపోవడం అలాంటిది అయితే జరగదు. ఎన్ని రోజులు ఉన్నా సరే చాలా గట్టిగానైతే ఉంటాయి, చూడడానికి చాలా నీట్గానైతే ఉంటాయి. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేది మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, ఇంట్లో యూస్ చేసే ఆయిల్ can clean చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అంటే అందులో ఉండే మురికి, ఆయిల్ జిడ్డు అనేది బాగా పట్టేస్తుంది. మనం సోప్తో లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఒక 10-15 మినిట్స్ రుద్దినా సరే అంత ఈజీగా ఆ మురికి అనేది వదిలిపోదు. జస్ట్ నేను వీడియోలో చూపించినట్టుగా క్లీన్ చేసుకోండి. జస్ట్ 2 మినిట్స్లో మనకి ఎంత మురికి జిడ్డు పట్టినా ఆయిల్ can అయినా ఈజీగా వదిలిపోతుంది. మనం ఇంట్లో యూస్ చేయని పిండి కానీ, లేదు బియ్య పిండి, మైదా పిండి ఏదైనా సరే ఆ పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆ క్యాన్ పైన వేసి జస్ట్ ఇలా హ్యాండ్తో కనుక రబ్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆయిల్ మురికి అంతా కూడా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. తర్వాత మనం టిష్యూ పేపర్తో క్లీన్ చేసేసి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ విమ్ లిక్విడ్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. ఆల్మోస్ట్ 90% మురికి అనేది ఈ పిండితోనే వదిలిపోతుంది. జస్ట్ మనకి విమ్ లిక్విడ్ అనేది మంచిగా ఆ పిండి వదిలిపోవడానికి విమ్ లిక్విడ్ వేసి నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగానైతే మెరుస్తుంది. ఎప్పుడైనా సరే మన ఫ్లోర్ పైన ఆయిల్ పడినా సరే, ఎప్పుడైనా ఆయిల్ కడాయి కానీ ఆయిల్ టిఫిన్లు కానీ ఇలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మురికి అనేది చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. ఎప్పుడైనా సోప్తో కానీ లిక్విడ్తో కానీ అస్సలే క్లీన్ చేయకండి. జస్ట్ ఏదైనా ఒక పిండితో కనుక క్లీన్ చేసామనుకోండి, చాలా మంచిగా తొందరగానైతే క్లీన్ అయిపోతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, ఒకవేళ మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. రీసెంట్గా కొంతమంది అయితే కామెంట్స్ పెట్టారు వాళ్ళకి కావాల్సిన రిలేటెడ్ టిప్స్ అనేది. సో నేనైతే కంపల్సరీ అవి వీడియోస్లోనైతే చేస్తున్నాను, వాళ్ళకైతే షేర్ చేస్తున్నాను. If in case మీకు ఏదైనా టిప్స్ కావాలి అంటే తప్పకుండా మెసేజ్ అయితే చేయండి, నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. నార్మల్గా మనం ఇంట్లో రెగ్యులర్గా స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. వన్స్ మనం స్టిక్కర్స్ అయిపోయిన తర్వాత ఆ స్టిక్కర్ ప్యాకెట్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అస్సలు పడేయకండి, ఈ వీడియోని అయితే సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే మనకి కామన్గా దొరుకుతాయి. అలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్లో మనకి ఇంట్లో ఉండే క్రెడిట్ కార్డ్స్ కానీ, ఏటీఎం కార్డ్స్ కానీ, పాన్ కార్డ్స్ కానీ ఉంటాయి కదా. మనం వ్యాలెట్లో డైరెక్ట్గా పెట్టేసుకుంటూ ఉంటాం కదా. సో దానివల్ల ఏంటి అంటే మనకు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని అయితే మిస్ అవుతూ ఉంటాయి. సో దానికోసం మనం సపరేట్గా ఫోల్డర్ అనేది కొనాల్సిన పని లేకుండా ఇలా ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని దాన్ని ఏంటంటే ఫెవిస్టిక్తో కిందికి స్టిక్ చేసేసి, లేదు అంటే స్టాప్లర్తో పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్ కొట్టేసి మనం పైనుండి ఇలా పాకెట్ లాగా వస్తుంది కదా, అందులో కనుక మనం ఇలాంటి కార్డ్స్ అన్నీ పెట్టుకొని మనం వ్యాలెట్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. మనకి అన్ని కార్డ్స్ కూడా ఒకే దగ్గరే ఉంటాయి. బయటికి వెళ్ళిన ప్రతిసారి వెతకాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా తీసుకెళ్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి గ్రాసరీస్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి ప్యాకెట్స్లోనైతే గ్రాసరీస్ అనేది వస్తూ ఉంటాయి కదా. మనం వన్స్ డబ్బాలో వేసుకున్న తర్వాత మిగిలింది అలానే పెట్టేస్తూ ఉంటాం, లైక్ ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కానీ ఏదైనా పిన్ కానీ పెట్టి. సో దానివల్ల అందులోకి గాలిపోయి రిమైనింగ్ గ్రాసరీ అంతా కూడా పురుగు అనేది పట్టేస్తుంది. అందులో తెల్ల పురుగు నల్ల పురుగు అనేది వచ్చేసి ఉండలుగా కట్టి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మిగిలిపోయిన గ్రాసరీని ఇలా సీల్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి మంచిగా ఉంటుంది. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అది పురుగు అనేది పట్టదు. ఒక నైఫ్ని తీసుకొని స్టవ్ పైన వెయిట్ చేసి దీనికి ఇలా కనుక స్టిక్ చేసాము అనుకోండి, మంచిగా సీల్ అయిపోతుంది. మళ్ళీ మనం నైఫ్తో కట్ చేస్తే కానీ ఓపెన్ అవ్వదు. ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రతి కర్రీలోనూ కూడా కరివేపాకునైతే వాడుతూ ఉంటాం కదా. మనం ఊర్లోకి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ ఎక్కువ క్వాంటిటీ కరివేపాకునైతే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కరివేపాకు తెచ్చుకున్నప్పుడు మనకి పాడవకుండా నెల రెండు నెలలైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే కరివేపాకు తీసుకొచ్చిన తర్వాత అందులో నీట్గా ఉన్న ఆకుల్ని సపరేట్గా చేసుకోవాలి. కొంచెం ఖరాబ్ అయినా పాడైపోయిన ఆకులైనా కూడా తీసి పడేయాలి. తర్వాత వాటిని ఒక 10 మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరబెట్టి అందులో ఏదైనా తేమ వాటర్ ఉన్నా కూడా ఈజీగా పోతాయి. తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి దీనిపైన ఒక టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసి ఇలా బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కరివేపాకు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో ఇలాంటి మిర్రర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ ఇలాంటి మిర్రర్స్ వాడిన తర్వాత మనం రెగ్యులర్గా చేత్తో ముట్టుకోవడం వల్ల మన చేతి మరకలు అన్నీ కూడా మిర్రర్ మీద పడుతూ ఉంటాయి. మనం నార్మల్గా సోప్తో వాటర్తో క్లీన్ చేస్తే మిర్రర్ అనేది పాడైపోతుంది. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిర్రర్ అనేది చూడడానికి చాలా నీట్గానైతే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్లో కొన్ని వాటర్ అనేది చల్లి ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుంటే అందులో ఉండే మనకి ఏదైతే చేత్తో ముట్టుకున్నప్పుడు ఆ మరకలు పడుతూ ఉంటాయి కదా, ఆ మరకలు అనేది పోతాయి. తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసి దానిపైన అప్లై చేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసామనుకోండి, దానిపైన ఉండే మరకలన్నీ కూడా వదిలిపోతాయి. చూడడానికి కూడా మిర్రర్ అనేది చాలా నీట్గానైతే కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మొత్తం వాటర్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మిర్రర్ అనేది ఇంకా మబ్బుగా మారిపోతుంది. ఇలా పౌడర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. ఇలానే మన డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ మనం ఇంట్లో ఏ రకమైన మిర్రర్స్ అయినా సరే ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఈవెన్ మనం యూస్ చేసే స్పెట్స్ కూడా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే స్నాక్స్ కానీ చపాతీ కానీ పూరి కానీ చేసేటప్పుడు ఇలా పిండిని అయితే జల్లించుకుంటూ ఉంటాం కదా. ఇలా పిండి జల్లించుకుంటూ ఉన్నప్పుడు మనకేంటంటే ఒక్కొక్కసారి మనకి ఇంట్లో కిచెన్లో కానీ జల్లించుకునేటప్పుడు ఒకవేళ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా పడిపోతుంది, మళ్ళీ దాన్ని డబల్ డబల్ క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ నిండా పిండిని తీసుకొని ఇందులో వీడియోలో చూపించినట్టుగా జల్లెడ పైన కనుక రివర్స్ పెట్టి దాన్ని కొంచెం కనుక మూవ్ చేసామనుకోండి, పిండి అంతా కూడా ఈజీగా జారి కిందికి అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మన పని అనేది ఈజీ అవుతుంది. ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా పిండి అంతా ఒకే దగ్గర పడుతుంది, చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా మనం ఎన్ని కేజీల పిండినైనా కూడా సింపుల్గానైతే పట్టుకోవచ్చు.